Hi friends, welcome back to Archana vlogs. Friends, ఈరోజు నేను బొడ్డెమ్మనైతే ఎలా వేసుకోవాలో చూపిస్తా, చూసేయండి. ముందుగా బొడ్డెమ్మ కోసం అయితే పుట్టమన్ను కానీ బంకమట్టి కానీ తీసుకోవాలి. ఇక్కడ మేమైతే పుట్టమన్ను తీసుకున్నాము. పుట్టమన్ను తీసుకున్న తర్వాతకి పుట్టమన్నులో రాళ్ళు లేకుండా మంచిగా వేరేసుకున్న తర్వాతకి కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా మట్టి ముద్దనైతే రెడీ చేసుకోవాలి. మట్టి ముద్దను రెడీ చేసుకున్న తర్వాతకి మనమైతే ఎన్ని స్టెప్స్ వేసుకోవాలనుకుంటామో అన్ని మట్టి ముద్దలు రెడీ చేసుకున్న తర్వాతకి ఒక పీట తీసుకొని పీటకైతే పసుపు రాసుకొని పీట పైన మంచిగా ముగ్గు పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పీట పైన అయితే మంచిగా ముగ్గు పెట్టుకున్న తర్వాతకి పీట పైకి అయితే ఒక అట్టముక్క తీసుకొని అట్టముక్క పెట్టేసుకున్న తర్వాతకి మనం రెడీ చేసుకున్న మట్టి ముద్దలను అయితే ఒక్కొక్క స్టెప్ లాగా పెట్టేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా చేసుకోవాలి. ఇక్కడ మేమైతే 5 స్టెప్స్ వేస్తున్నాము. సో 5 మట్టి ముద్దలు అయితే రెడీ చేసుకున్నాము. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకున్న తర్వాతకి బొడ్డెమ్మకైతే మంచిగా జాజు పెట్టుకొని మంచిగా అలుకుకోవాలి బొడ్డెమ్మను. బొడ్డెమ్మను మంచిగా అలుకున్న తర్వాతకి పసుపు కుంకుమ పెట్టుకోవాలి బొడ్డెమ్మకైతే. బొడ్డమ్మ అందంగా కనిపించడానికి మనమైతే పూలతోని బొడ్డెమ్మనైతే అలంకరణ చేసుకోవాలి. ఇక్కడ మేమైతే మందార పూలు, నందివర్ధన పువ్వు, చక్రం పూలతోనైతే బొడ్డెమ్మనైతే మంచిగా అలంకరణ చేసుకుంటున్నాము. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బొడ్డెమ్మనైతే మంచిగా అలంకరణ చేసిన తర్వాతకి బొడ్డెమ్మకైతే పసుపు కుంకుమ వేసుకొని అగరబత్తులు పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగానైతే చేసుకోవాలి. చేసుకున్న తర్వాతకి బొడ్డెమ్మనైతే మంచిగా బయట పెట్టేసి ఆడుకోవాలి, అంతే. ఫైనల్గా అయితే మొత్తం బొడ్డెమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో మేమైతే బొడ్డెమ్మ ఎలా ఆడినామో చూడండి.